హలో సహోదరులారా, కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. కొన్ని బాధాకరమైన విషయాలు, కొన్ని సంఘటనలు ఆటోమేటిక్గా జరుగుతాయి. అయితే ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, పగడాల ప్రవీణ్ పాస్టర్ గారు గురించి. అంటే ఆయన ఒక డివైడర్ కూర్చున్నా, ఒక విధంగా మాట్లాడాలన్నా అన్ని విషయాలు కూడాను ఆయనకి మంచి ఐడియా, మంచి తెలివి కూడా దేవుడు ఇచ్చాడు. ఏ విధంగా మాట్లాడగల శక్తి, కెపాసిటీ ఇచ్చాడు. ఆయనతో మాట్లాడాలంటే ఎవరైనా వెనకడుగు వేయవలసిందే కానీ ముందుకు నడవలేరు. ఎందుకంటే ఆయన ఒక అన్ని గ్రంథాల్లో కూడా చదివారు. ఆయన అన్ని విధాలు చదివారు. తర్వాత రక్షణ టీవీ ఛానల్ అని కూడా ఆయనకి నిజంగా ఆయన ఛానల్ కూడా నడిపించారు. సువార్త అనే విషయానికి వేసుకుంటే 24 అవర్స్ సువార్త చేసేవాడు, పొగలనక రే అనక. అయితే ఇక్కడ ఏంటంటే ఆయనకు నమ్మకం కూడా దేవుడు అంటే చాలా నమ్మకం. ఆయనే యేసు అనగా రక్షకుడు మనకు తెలిసిందే. ఆ రక్షించేవాడు ఆయనే అని. కానీ దేనికి ఆయన రక్షించేవాడు అంటే ఆత్మకు రక్షించినవాడు. కానీ బైబిల్ ప్రకారంగా చూసుకుంటే కొన్ని విషయాలుగా బ్రతికితే క్రీస్తే, బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభమే అని అపొస్తలుడైన పౌలు చెప్పాడు. అసలు యేసు ప్రభువు శిష్యులు ఎంతమంది? 72 మంది. అందులో అసలు శిష్యులు ఎంతమంది వచ్చారు తర్వాత ఉన్నారండి? అందరూ వెళ్ళిపోయారు. ఎందుకంటే కఠినమైన బోధ, ఎవరూ లేరు. ఇప్పుడు కూడా ఎంతమంది క్రైస్తవులు పుట్టగొడుగుల్లాగా ఆదివారం వచ్చేసరికి బయలుదేరుతారు. క్రిస్మస్ వచ్చేసరికి ఇంకా ఎక్కువ మంది కనబడతారు, లక్షల మంది. ఏదైనా కష్టం వచ్చేసరికి నిజమైన వాళ్ళు కనబడరు. మనకెందుకులే మన తమ్ముడా అన్న అనుకుంటారు. కానీ సహోదరుడు, అది గుర్తుంచుకోవాలి. ఎవరికి సహోదరుడు అనుకుంటే క్రైస్తత్వంగా మనం క్రైస్తవులు అంటే యేసు ప్రభు మనస్తత్వం కలిగిన వాళ్ళు. నా సహోదరులు అన్నాడు యేసు ప్రభు. యేసు ప్రభు వద్దని బోధిస్తున్నప్పుడు కొంతమంది అక్కడికి వెళ్ళారు. వెళ్ళి, ప్రభువా, నువ్వు ఇక్కడ స్వస్థతలు చేస్తున్నావు, ఎంతోమందికి ఎన్నో బోధలు చేస్తున్నావు, మంచిదే. కానీ ఇదిగో నీ ఒక తల్లి నీ సహోదరులు వచ్చారయ్యా అని ప్రభు చెప్పాడు. ప్రభుకి ప్రభు ఏమన్నట్టు తెలుసండి, ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లిదండ్రులు? మీ అందరూ ఎవరైతే నా మాటని విని నా ప్రకారం నడుస్తున్నారో వాళ్ళే నా సహోదరులు అని ప్రభు చెప్పాడు. అంటే ఇక్కడ ఏంటంటే సహోదరుడు కాదు అనుకోవడం కాదు. ప్రభు ఏమనంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాడు, పక్క వాళ్ళు కూడా ప్రేమించలేదు. ఒక సహోదరుడు ఇప్పుడు ఇలా జరిగిందంటే ఎవరో మన తమ్ముడు అన్న అంటాడు వాడు. ఎవడో తమ్ముడు అన్న కాదు, అంతకన్నా ఎక్కువ ఆత్మబంధువు. మనం ఈ రోజుని ఈ శరీరాన్ని విడిచిపెడితే, చనిపోతే, క్రీస్తు చనిపోవడం అనేది లేదు. ఎవరు కూడా అన్యులకి, దేవుని తెలియని వాళ్ళకి, ఎరగని వాళ్ళకి సావు అనేది ఉన్నది. క్రీస్తుని నమ్మిన వాళ్ళకి సావు అని చచ్చిపోవడం అనే విషయం ఉండదు.
క్రీస్తు యందు ఈయన నిద్రించి ఉన్నాడు అంటారు. ప్రార్థనలు కూడా ఓదార్పు ప్రార్థన పెడతారు. అంటే అమ్మ మనందరం ఎవరు ఉండే వాళ్ళం కాదు, ఏదో రోజున పోయిన వాళ్ళమే. ఒక మనిషికి ఒక పుట్టుక ఉంటుంది, ఒక సావు ఉంటుంది. ఎంత డబ్బు సంపాదించి అంత పేరు ఉన్నా సరే ఈ రెండు ఎవడు తప్పించుకోలేడు. అయితే ఎప్పుడు పుడతాడు అని తెలుసా? ఎగ్జామ్స్ రాస్తారు ఏమైనా పలానా రోజని తెలియదు. అయితే ఎప్పుడు చనిపోతాడని తెలుసా? అది తెలియదు. మరి లేని దానికి ఎందుకు ఈ తాపత్రం? వాడు వేరే, ఈడు వేరే, ఈడు వేరే, ఆడు వేరే, ఈడు వేరే అని చాలా తప్పది. ఈ క్షణం ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి యేసు ప్రభువును మనం నమ్మేము కాబట్టి సహోదరుని ప్రేమించాలి. ఎవడైనా మనకి ఎదురొచ్చినా అందరం కలిసిమట్టుగా నడవాలి. మనిషి ఒక చెయ్యి వెయ్యాలి. ఒక దగ్గర అలా ఒక ఎడ్లు బండి వెళ్తుంది, అప్పు ఎక్కుతుంది. చాలా బరువు వేశారు ఆ రోజుల్లో, కొద్ది రోజుల ముందు ధాన్యం కట్టలన్నీ వేశారు. రైతు దాన్ని కొట్టి కొట్టి కొడుతున్నాడు, ఆ ఎద్దులు లాగలేపుతున్నాయి బండిని. చాలామంది వెనకతలు వెళ్తారు, చూస్తున్నారే కానీ ఎవరు ఏమనలేపుతున్నారు. అలాగ నడుస్తుండగా బండి ఎద్దులు చనిపోయినట్టు పాపం అటు ఇటు ఆ భారం మోయలేక ఇబ్బంది పడుతూనే ఉన్నాయి. వెంటనే ఒక సాధు వెళ్ళి ఆ బండి మీద ఇలా చెయ్యేశాడు, ఇలా సపోర్ట్ ఇచ్చాడు, తోశాడు. ఎద్దు జస్ట్ కదిలింది ముందుకి. అది చూసి ఇంకా సాధు కూడా పాపము ఆయన చెయ్యేశాడు, ఇంకొకటి చెయ్యేశాడు. అలాగా ఒకరికొకరు చేయడం వల్ల ఎద్దుల బండి మంచి స్పీడ్గా నడిచి ముందుకు సాగిపోయింది. అప్పుడు బండి యజమాని thank you అని చెప్పాడు. చాలామంది ఎందుకంటే మనము ఒకరు సాయం చేయాలి సువార్త గురించి దేనికంటే దానికి ఇంకొకరు సాయం చేయాలి. ఒక చెయ్య చెయ్య కలిసినప్పుడు బలం పెరుగుతుంది. ఒక దారం ఫస్ట్ కట్టినప్పుడు ఒక దేనికైనా మనం తెగిపోద్ది. 10 దారాలు కొద్ది కట్టి ఉంటుంది, 100 దారాలు, 1000 దారాలు, 1000 దారాలు కట్టామనుకుంటే ఒక పడుగు అవుతుంది, అది ఒక బలమైన తాడు అవుతుంది. చేయ చేయ కలగాలి, కలవాలి, అప్పుడే బలం పెరుగుతుంది. అంతేగా నేను 1000 సంవత్సరాలు ఉండిపోతాను నాకెందుకు అని భయం భయం పిరిగి వాళ్ళు పరలోక రాజ్యం రారని ప్రభు చెప్పాడు. నీకు నీ ఒక చెయ్యి అభ్యంతరం అయితే అది తీసివేసే, రెండు చేతులు కలిగి నువ్వు రెండు చేతులు కలిగి నరకంలో పడిన కంటే ఒక ఒంటి చెయ్యితో నేను పరలోకం రా. నీ కన్ను అభ్యంతరం అయితే నువ్వు తీసే ఒక కన్ను అంటాడు. నువ్వు రెండు కండ్లు కలిగి నరకంలో పడిన కంటే, అగ్నిలో కాలిపోయిన కంటే ఒక్క కన్నుతో పరలోకం రా అంటాడు. ఈ శరీరం ఇదంతా ఆయన నిజంగా అదృష్టవంతుడే. నిజంగాను దేవుని కోసం పోరాడి దేవుని కోసం హతసాక్షి అయిపోయాడు. అసలు యేసు శిష్యులు 72 మంది అందరూ కూడా సైడ్ అయిపోయారు. ఆ సరైన బోధని భరించలేక, దేవుని గురించి ఐడియా లేక, ఆయనే సర్వశక్తిమంతుడని వారు సరైన తెలుసుకోలేక, సరైన ఐడియా లేక వాళ్ళు పోయారు, ఫెయిల్యూర్ అయిపోయారు. ఈ నిజమైన దేవుడు ఈయనే, క్రీస్తు ఉత్తముడని ఎరిగిన ఎడల, రుచి చూసి ఎరిగిన ఎడల ఇంకా అనుసరించి వదలరు అన్నారు చాలామంది, విడిచిపెట్టరు.
యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయనలో పరలోకమందని పూర్తిగా తెలిసిపోతే ఎవరు విడిచిపెట్టరు. ఆ తెలిసి ఎంతమంది శిష్యులు విడిపోయినా 12 మంది ఉన్నారు. అందులో కూడాను డమ్మీ ఈ ఇస్కరియోతు యూదా ఎవరు ఇచ్చిన కాసుల గురించి దాని గురించి యేసు ప్రభుని అమ్మేశాడు. ఆ ప్లేస్లోకి ఇంకా ఒక వ్యక్తి వస్తాడు అనుకోండి, టోటల్ 12 మంది శిష్యులు. ఈ రోజున కూడాను నిజంగా ఉన్నవాళ్ళు వేల మంది జనాలకి 12 మంది కూడా మిగట్లే. 1000కి వాళ్ళ 100కి 12 మంది నిజాయితీ పరులు లేరు, కనపట్టలేదు ఇప్పుడు కూడాను. మనకెందుకులే అంట, మనకెందుకు మనకెందుకంటే అలాగ అవదు. అలాగా నువ్వు క్రైస్తవుడు, నువ్వు బలంగా నిలబడాలి, అన్యుడు కాదు. సావి క్రీస్తుని గురించి శ్రమైనను లాభమే అంటాడు. క్రీస్తు గురించి సావైనను మేలే, అది తెలుసుకోవాలి. బ్రతుకుట క్రీస్తు గురించి బ్రతుకుట క్రీస్తు గురించి మేలు అంటాడు అపొస్తలుడైన పౌలు. బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభమే. అదే బ్రతుకుట క్రీస్తే, సావయిందో లాభమే. ఒక చనిపోయి మనకు పరలోకం వస్తుంది. ఏ రోజుని ఏ క్షణం మనం విశ్వాసం విడిచిపెట్టేస్తామో తెలియదు. మంచి ఆత్మీయ స్థితిలో బాగా ఉండేటప్పుడు మనం చనిపోయామనుకోండి, దేవుని పరలోక రాజ్యానికి మనం చేరిపోతాం. ఆరోగ్యంగా దేవునిలో మంచి భక్తిగా ఉండేటప్పుడు. అంతేగాని ముసలి అయిపోయి ఇంకా బతికేస్తాను 1000 సంవత్సరాలు కోటి సంవత్సరాలు అంటే ఆ నీరసకి బా కష్టాలకి వాటికి దేవుని ప్రార్థన విడిచిపెట్టేస్తాం. ఏం దేవుడులే నాకు బాగాలేదు, తిండి దొరక తది దొరకలేదు. నేను విశ్వాసం నిలబడ చివరి వరకు, అంతం వరకు ఎవరు సహించుతాడో వాడే రక్షణ పొందుతున్నాడు అంతే. అందుకని నాకు తెలిసినంతవరకు అలా సైమన్ గారు మంచి పాటలు పాడారు, కుర్రోడు పాపం వెంటనే చనిపోయి ఆయన అదృష్టవంతుడు నిజంగానే. 20 సంవత్సరాల తర్వాత కష్టం మనిషికి. 20 సంవత్సరాలకి చిన్నపిల్లలాగా దేవుని మంచి ఆనందంగా ఆ సంతోషంగా ఉంటాం. 20 అయిన తర్వాత పెళ్ళి అయిపోయిన అంటాం. పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లము ఎవరు ఎలాగ ఉంటారో తెలియదు. 40 సంవత్సరాలకు పిల్లలని యాతన పడతారు. ఆ తర్వాత భార్య ఒక పిల్లలు ఒక రకరకాలుగా అయిపోయింది అంతమంది. ఆ 40 దాటిన తర్వాత ముసలి తర్వాత 50 రాగానే ఆ తర్వాత ఈ అందమంతా ఎలాగొచ్చింది అలా పోద్ది. మళ్ళీ దేవుడిని మనం వదిలేస్తామేమో. కానీ దేవుళ్ళు బాగున్నప్పుడు యవ్వన కాలంలో కాడి మోయట నరునికి మేలని ప్రభు చెప్పాడు. కాబట్టి ఈ వాక్యాన్ని నిజంగా వాదాపుకు నేను చెప్తున్నాను. ఆయన నిజంగా గొప్పవాడు. ఆయన ప్రవీణ్ గారు నిజంగా గొప్పవాడు. అంతకన్నా గొప్పవాడు అనేది ఎవరు ఉండరని నేనైతే అనుకుంటాను నిజంగాను. ఆయన ప్రసంగాలు, ఆయన ఒక బోధ ఎవరు చెప్పలేరు. మంటలకి రగిలి వీళ్ళు దొంగ దెబ్బ తీశారు కానీ యథార్థంగా ఆయన్ని అలాగే క్రైస్తవులు వేల మంది కోట్ల మంది ఉన్నారు. ఎదరగా వస్తే ఎవడు పనికిరాడు. దొంగ దెబ్బ ఆయన తెలియని రీతిలో యాక్సిడెంట్ రూపంగా దొంగ దెబ్బ తీసాడు. అది మొగతనం కాదు. సరే, దేవుని చూసుకుంటారు. దేవునికి thank you. ఇప్పుడు అందరికీ షేర్ చేయండి. Thank you.